మనం pawan_kalyan గారి గురించి మాట్లాడుకుందాము. మరోసారి పులిలా గర్జించేశాడు. ఇటు pawan_kalyan, మరొక వైపు లక్షలాది మంది హిందువులతో సభ మొత్తం అయితే దద్దరిల్లింది.
மதுரைக்கு வணக்கம். மதுரை மக்களுக்கு வணக்கம்.
లౌకికవాదం అనే పదం చాలా మందికి అనుకూలమైన పదం అని అనేశారనమాట. అండ్ తాను మతమౌఢ్యం ఉన్న హిందువును కాదని, కానీ హిందూ ధర్మానికి కట్టుబడిన వాడినని స్పష్టం చేసేశారు. మన భారతదేశంలో ధర్మం విషయానికి వస్తే ఇది చాలా డీప్ రూట్స్ కి పాతుకుపోయింది. అండ్ అదే ఈ దేశానికి బలం అని కూడా చెప్పాడు. ఒక క్రైస్తవుడు క్రైస్తవుడిగా, ఒక ముస్లిం ముస్లింగా ఉండగలడు, కానీ ఈ దేశంలో కానీ ఒక హిందువు హిందువుగా ఉంటే వాళ్లకు సమస్య ఎందుకు వస్తుందని క్వశ్చన్ కూడా చేశారు. మన దేశంలో అన్ని రాజకీయ పార్టీ నాయకులు పైకి తాము లౌకికవాదులు అంటే అదే సెక్యులర్స్ అని చెప్పుకుంటున్న లోపల మాత్రము ఫక్తు హిందూ ద్వేషంతో రగిలిపోతూ ఉంటారు. ఈ లోకల్ అంశాలు ఉంటాయి, అభివృద్ధి, ప్రాంతీయ పార్టీలు, కులము, ఎజెండాలు, ఉద్యోగ అవకాశాలు, సో ఇవన్నీ పట్టుకొని వేలాడుతూ ఉంటారు. చివరికి బొట్టు పెట్టుకుంటే కూడా విలన్ లాగా చిత్రీకరించడం చూస్తున్నాం కదా. షోలం రాజు గారు మల్లెపూల విషయంలో ఎంత రచ్చ చేశాడో. హిందుత్వ రాజకీయాలకి ఒక పాపులర్ ఫేస్ కావాల్సిన అవసరం ఉందని బీజేపీ అండ్ మిత్రపక్షాలు ఎప్పటి నుంచో అనుకుంటున్నాయి. ప్రస్తుతం బీజేపీకి అత్యంత ఆప్తుడైనటువంటి pawan_kalyan ఈ విషయాన్ని పూరించే దిశగా కనిపిస్తున్నానని జాతీయ స్థాయి రాజకీయాల్లో వినిపిస్తున్నటువంటి మాట. ఇప్పటికే pawan_kalyan ని sanatana_dharma రక్షకుడు అని అంటున్నారు. hindu_dharmam కోసం కాస్త గొంతు విప్పి మాట్లాడుతున్న ఒక లీడర్ దొరకడం అదృష్టం.
స్వధర్మాన్ని పరిరక్షించగా సమస్తాన్ని ప్రక్షాళించగా సముద్భవించే అవతారమిదే.